అక్టోబర్ 19వ తేదీ, 2025వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమోటా స్టాక్ తెలుసుకునే ముందు, నిన్న నా ఛానల్ని 16 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా సమాచారం మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి. ఇక ముందుగా అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే ఈరోజు 1,27,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,27,000 boxes Anantapuram tomato stock. ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం చూసుకుంటే ఈరోజు ధర అయితే తగ్గింది, కొంచెం భారీగానే తగ్గింది. ఎందుకంటే ఇక క్వాలిటీల పరంగా అయితే చాలా తక్కువ ఉన్నాయి, క్వాలిటీలు అయితే లేవు, అన్క్వాలిటీలు ఎక్కువ. కాయ కూడా జాండీస్లు, మచ్చకాయలు ఇవైతే మార్కెట్కి ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ధర అయితే తగ్గింది. నిన్న చూసుకుంటే 300 నుంచి 320, 330 నుంచి 400 లోపల అయితే టాప్ రేట్లు పడ్డాయి. ఈ రోజు కనీసం 300 కూడా ఇప్పుడు టాప్ రేట్ అయితే పడలేదు. ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం 230, 240 రూపాయల నుంచి 260 రూపాయల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ 230, 240, 250, 260 ఇలా యావరేజ్గా మార్కెట్ అంతా 100 రూపాయల నుంచి 220, 230 లోపల అయితే జరుగుతూ ఉంది. ఇప్పటికైతే మార్కెట్ అయితే ఒక 100 రూపాయల వరకు అయితే నిన్నటికంటే పోల్చుకుంటే డౌన్గా నడుస్తూ ఉంది. చూద్దాం, ఏమన్నా నెక్స్ట్ ఇంకా మంచి క్వాలిటీలు ఉంటే ధరలు ఏమన్నా పెరుగుతాయేమో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటికొచ్చి 260 రూపాయలు సూపర్ టాప్. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.